దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ఉన్నతమైన పరిశుద్ధమైనటువంటి శ్రేష్టమైన నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు అనుదిన వాక్యాన్ని చదువుదాం. రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం, సంపూర్ణమైన బహుమానం దేవుడు మనకి ఇచ్చేటువంటి దేవుడై ఉన్నాడు. సంపూర్ణమైన బహుమానం దేవుడు మనకి ఇవ్వాలంటే, దేవుడు మనకి ప్రతిఫలము ఇవ్వాలి అంటే, ఆయన రెక్కల క్రింద సురక్షితంగా మనం ఉండాలి అంటే దేవుడు ఎప్పుడు ఆ సంపూర్ణ బహుమానం ఇస్తాడు. ఈ మాట దేవుడు ఎవరితో చెప్పాడంటే రూతుతో చెప్పబడింది. బోయాజు రూతుతో చెబుతున్నటువంటి మాట, దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు, సంపూర్ణమైన బహుమానం దేవుడు నీకు ఇస్తాడు. రూతుతోనే దేవుడు ఎందుకు ఈ మాట చెప్పాడని మనం ఒకసారి ఆలోచిస్తే, దేవుడు ఎందుకు రూతుకి సంపూర్ణ బహుమానం ఇస్తాను, ప్రతిఫలం ఇస్తానని చెప్పాడంటే, రూతు అన్యురాలైన రూతు తన జీవితంలో దేవుడంటే తెలియని తన జీవితంలో నిజమైన దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, సత్యాన్ని ఎరిగిన తర్వాత, వాస్తవం ఆమెకు అర్థమైపోయిన తర్వాత సమస్తాన్ని విడిచిపెట్టి తన తల్లిదండ్రుల్ని, తన జనాంగమును, తన స్వదేశాన్ని, తనకున్నటువంటి విగ్రహారాధన సంబంధమైన ప్రతి వాటిని కూడా వదులుకుని సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని కోసం వచ్చేసింది. ఆమె యవ్వన జీవితాన్ని కూడా దేవునికి సమర్పించుకుంది. భర్త కోల్పోయినప్పటికి కూడా మరలా లోక సంబంధంగా బ్రతకాలనుకోకుండా, మరలా లోక సంబంధంగా జీవించాలి అనే ఆలోచన ఆమెకు లేకుండా, వాస్తవంగా ఆమె దేవునిలో సంపూర్ణురాలిగా, పరిపూర్ణిగా సమస్తం వదులుకుని సమస్తం పక్కన పెట్టి దేవునిలో బ్రతకాలి అని ఆమె ఆశపడింది. అంత ఆశపడి సమస్తం వదిలిపెట్టి తన అత్త వెళ్ళి పొమ్మని చెప్పిన, లేదు నేను నీ దేవుడే నా దేవుడు అని మాట్లాడి ఆమె తన అత్తతోనే దేవుడున్న స్థలానికి వచ్చి, దేవుడున్న ప్రదేశానికి వచ్చి, దేవుడు నివాసం చేసేటువంటి స్థలంలో తను ఉండడానికి ఇష్టపడి, తనకి ఏమీ లేకపోయినా, సమస్తం కోల్పోయినా తన సంపూర్ణంగా దేవునికి తన జీవితాన్ని సమర్పించుకుంది. అది చూసిన దేవుడు తను చేసిన ఆ త్యాగానికి దేవుడు బోయాజు అది తెలుసుకున్న తర్వాత రూతుతో మాట్లాడుతున్నాడు, నిశ్చయముగా దేవునికి ప్రతిఫలం ఇస్తాడు, నీకు సంపూర్ణ బహుమానం ఇస్తాడు. మనకి కూడా దేవుడు నిజంగా మన జీవితంలో దేవుని నిమిత్తం, దేవుని కోసం సమస్తాన్ని వదిలి, సమస్తాన్ని పక్కన పెట్టి, సమస్తాన్ని కూడా మనం కాదు అనుకుని దేవుని కోసం మనం నిలబడినప్పుడు, దేవుని కోసం పని చేసినప్పుడు, దేవుని కోసం ప్రయాసపడినప్పుడు, దేవునిలో మనం ఉన్నప్పుడు మన పరిస్థితిని చూసిన దేవుడు, మన కష్టాన్ని చూసిన దేవుడు, మన స్థితిగతులు చూసిన దేవుడు, మన హృదయాన్ని చూసిన దేవుడు నిశ్చయంగా ఖచ్చితంగా మనకి ప్రతిఫలం ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. ఆయన బహుమానం ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. అందుకే ఆయన సంఘాలతో కూడా చెబుతాడు, ఎవరు ఎలా ఉంటారో వాళ్ళకి ఆయన బహుమానం ఇస్తాడని. ఈ లోకంలో మనం ఒక దానికోసం ప్రయాసపడి కష్టపడి సాధిస్తే ఈ లోక సంబంధం ఒక మనకి బహుమానం వస్తుంది, ప్రైజ్ వస్తుంది, కిరీటం వస్తుంది. ఈ లోకంలో ఎన్నో గోల్డ్ మెడల్స్ మనకి ఇస్తారు. ఈ లోకంలో మనం ప్రయాసపడిన దానికి, కష్టపడిన దానికి. కానీ దేవుడు మన ఆత్మీయ జీవితంలో మనం ఎంత ప్రయాసపడతామో, ఎంత కష్టపడతామో, ఎంత ఎలా ఉంటామో దానిని బట్టి దేవుడు కూడా కానుక దినాన సంపూర్ణమైన బహుమానం మనకి ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవుడిచ్చే ఆ సంపూర్ణమైన బహుమానం, ఆ ప్రతిఫలం మనం పొందుకోవాలి అంటే మనము కూడా దేవుని కొరకు రూతు వలె సమర్పించుకోవాలి, ఒక రూతు వలె నిలబడాలి, ఒక రూతు వలె నడిపించబడాలి. కనుక అలాంటి పరిస్థితి, అలాంటి జీవితం దేవుడు మనకి అనుగ్రహిస్తాడు, మనకి ఇవ్వగలడు. కనుక ఆ సంపూర్ణమైన బహుమానం నీవు కూడా దేవుని ద్వారా పొందుకోవాలి అనుకుంటే నీ జీవితం కూడా సమర్పణ కలిగినదై, పట్టుదల కలిగినదై, మానక విడువక దేవుని వెంబడించేదై, సమస్తమును వదులుకుని దేవుని కొరకు బతికేదై ఉన్నప్పుడు నీకు కూడా ప్రతిఫలం ఇస్తాడు, బహుమానం దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక నీ జీవితంలో కూడా రూతు వలె నేను కూడా ఉండాలని ఆశపడితే, ఆలోచన మనకుంటే దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరూ కూడా ఒక నిమిషం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. నీ సన్నిధానంలో ప్రభువా, రూతుతో బోయాజు చెబుతున్న మాట మా జీవితంలో కూడా నెరవేర్చబడాలి అంటే, స్థిరపరచబడాలంటే, మేము కూడా ప్రభువా సంపూర్ణ బహుమానమును పొందుకోవాలంటే నీ సన్నిధిలో మేము నాయన ప్రభువా నిజముగా ఈ లోకంలో సమస్తమును కాదు అనుకుని విడిచి నిన్ను వెంబడించి ఆత్మీయ జీవితాలను మాకందరికీ దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక నేను సహవాసమైన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు, మన కుటుంబాలకు, సర్వలోకములో ఉన్న సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.